Sri ramadevunikatha. నాగంభట్టు కాశీ ప్రయాణం. అనగనగా పూర్వకాలంబున ఒక బ్రాహ్మణుడు కలడు. అతని పేరు నాగంభట్టు. ఆయనకొక పుత్రుడు, ఒక పుత్రిక కలరు. పుత్రుని పేరు నారాయణ భట్టు, పుత్రిక పేరు నారాయణమ్మ. వారు చాలా బీదవారు. భిక్షాటన చేసి కుటుంబ పోషణ చేసుకునేవారట. అలా కొన్నాళ్ళయ్యేసరికి నాగంభట్టు కాశీకి వెళ్ళి ధనము సంపాదించుకోవలయునను బుద్ధి పుట్టినదట. భార్యతో చెప్పి తెల్లవారుజామున లేచి కాశీకి ప్రయాణమై అలా వెళ్ళగా వెళ్ళగా కొంత దూరము వెళ్ళేసరికి దారిలో సూతులవారు, వ్యాసులవారు, నారదులవారు ప్రత్యక్షమైరి. ఓ బ్రాహ్మణుడా, ఎక్కడకు వెడుతున్నావు అని అడిగిరి. అయ్యా, నేను కాశీకి ధనం సంపాదించుకొనుటకు వెళ్ళుచున్నాను అని చెప్పెను. అప్పుడు వారు, వెర్రి బ్రాహ్మణుడా, కాశీకి వెళ్ళితే నీకు ధనము ఎవరైనా మూటగట్టి ఇత్తురా? కాశీకి వెళ్ళితే గంగా స్నానము దొరుకుతుంది, విశ్వేశ్వరుల దర్శనము దొరుకుతుంది, అన్నపూర్ణ దర్శనం దొరుకుతుంది. మేము ఒక కథ చెప్తాము, వింటావా అని అడిగినారు. మీరు ఏ దేవుని కథో వివరించండి స్వామి అని వేడుకొనెను. పూర్వకాలమున కోసల రాజ్యము కలదు. ఆ రాజ్యము పాలించే దశరథ మహారాజు కలడు. ఆయన పిల్లల కోసం పుత్రకామేష్టి యాగం చేయగా దేవతలు ప్రత్యక్షమై పాయస పాత్ర ఇచ్చినారు. అది పట్టుకు వెళ్ళి తన భార్యలకు కౌసల్య, సుమిత్ర, కైకేయి అని ముగ్గురు భార్యలకు ఇచ్చినాడు. వారు ముగ్గురు భుజించగానే గర్భవతులైనారు. నవమాసములు నిండగానే చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రమున శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అను నలుగురు కుమారులు జన్మించినారు. వారు దినదిన ప్రవర్ధమానులై బాలచంద్రుని వలె పెరుగుచుండిరి. కొన్నాళ్ళయ్యేసరికి విశ్వామిత్రుడు వచ్చి రామలక్ష్మణులిద్దరినీ యాగ సంరక్షణార్థం తనతో పంపమని దశరథ మహారాజును అడగగా, విశ్వామిత్రునితో రామలక్ష్మణులను పంపుటకు దశరథుడు అంగీకరించగా మునివారిద్దరికీ బల అతిబల అనే విద్యలను నేర్పెను. రాముడు తాటకిని చంపి శివుని విల్లు విరిచి సీతను పెండ్లి ఆడి అహల్యను శాప విమోచనము చేసి పరశురాముని గర్వభంగము చేసి కైకవరము చేత 14 ఏండ్లు అరణ్యవాసములో ఉండగా రావణాసురుడు సీతను ఎత్తుకొని పోగా లంకాపురమున కేకి లంకా దహనం చేసి రావణాసురుని వధించి విభీషణునకు పట్టము గట్టి తిరిగి వచ్చి పట్టాభిషిక్తుడై సుఖముగా రాజ్యమును ఏలుచుండెను. ఇది రామదేవుని కథగా చెప్పి 5 లక్ష్మీవారములు పూజలు చేసి ఆవునేతితో దీపం పెట్టి ఆవు పాలు, గోధుమ రవ్వ, పంచదార కలిపి 5 ఉండలుగా ప్రసాదము చేసి రామదేవునకు నైవేద్యం పెట్టవలెను. ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ బ్రాహ్మణునికి, ఒక ఉండ ముత్తైదువునకు, ఒకటి ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ భార్య పిల్లలు తినవలెను. ఈ విధముగా 5 లక్ష్మీవారములు పూజ చేయవలెను. నిత్యం ramadevunikatha చెప్పుకున్న అష్ట ఐశ్వర్యములతో ఇష్ట సంపదలతో తులతూగుదురు. అలాగున కొంతకాలమయ్యేసరికి ఇదివరకే కాశీకి వెళ్ళవలెననుకున్నాడు. కానీ వెళ్ళలేదు. ఇప్పుడు వెళ్దామనుకొని కొంచెము ధనము మూటగట్టుకొని కాశీ కావడి భుజం మీద వేసుకొని కుమారుని కుమార్తెను పిలిచి, అబ్బాయి అమ్మాయి మీరు కథ విడవకుండా శ్రద్ధగా చెప్పుకుంటూ ఉండమని నారాయణమ్మతోనూ నారాయణ భట్టుతోనూ చెప్పి కాశీకి ప్రయాణమై వెళ్ళిపోయెను. ఆ మరునాడు కుమారుడు ఆయవారమునకు వెళ్ళి వచ్చి, అమ్మా ramadevunikatha చెబుతాను, విందువుగాని రామ్మ అని పిలిచెను. నాయనా, వంటవేళ పొద్దున్నే దాసి పాచి పనికి వచ్చే వేళ అయినది, ఇప్పుడు కథ వినను అనెను. మధ్యాహ్నం కథ చెబుతాను, విందువుగాని రావమ్మా అనెను. ఇప్పుడేమి కథ నాయనా, పడకవేళ నిద్రవేళ, ఇప్పుడు వినను అనెను. రామదేవునికి కోపము వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యములు అలాగునే వెళ్ళిపోగా బిందెలు చెంబులు గిన్నెలు అన్నీ దొరలి ఇరుగు పొరుగు వారి ఇండ్లకు వెడలిపోయెను. పూర్వము నుంచి ముష్టి ఎత్తుకునే చిల్లు రాగి చెంబు కూడా దొర్లి వెడలిపోవుచున్నదట. అప్పుడు నారాయణమ్మ చూసి, అమ్మా అదైనా ఉంచమని కోరవే అమ్మా అని చెప్పగా ఆమె, అదైనా ఉంచు రామదేవుడా తండ్రి అని వేడగా ఆ చెంబు తప్ప మిగతావన్నీ వెడలిపోయినవట. వారి గూటిలో ఉన్న వెండి కంచము కూడా దొర్లిపోవుచుండగా అప్పుడు ఆమె కంచము అంచు పట్టుకొని లాగినదట. సగము అంచు వారికి, సగము అంచు పొరుగు వారికి వెడలిపోయినదట. మరునాటి ఉదయమున ఆమె వారింటికి నిప్పు కొరకు వెళ్ళి వారింటిలోనున్న కంచము అంచు మాదే అన్నదట. మీ కంచము అంచు మా ఇంటికి ఎలా వచ్చినదమ్మా? మేము మీ ఇంటికి వచ్చినామా? మీరు మా ఇంటికి వచ్చినారా? కాబట్టి ఆ కంచము మాదే అన్నారట. అలా కాదు, మా ఇంటిలో కూడా కంచము అంచు ఉన్నది, పట్టుకుని వస్తానని రెండూ దగ్గర పెట్టి చూడగా రెండూ అతుక్కుపోయెను. కంచము మాది అని వారు పుచ్చుకున్నారట. సిగ్గుపడి లజ్జపడి ఇంటికి వచ్చినదట ఆ తల్లి. అప్పుడు కుమారుడు చూసి, ఏమన్నారమ్మా అని అడగగా, మాదే అని వారే పుచ్చుకున్నారని చెప్పెను. అప్పుడు కుమారుడు, ఇప్పుడు రామదేవుని కథను చెబుతాను వింటావా అమ్మా అని అడిగాను. నేను కథ వినను, కార్యము వినను, ఏ పని పాటో చేసుకుని బ్రతుకుతాగాని రామదేవుని కథ మాత్రము వినను అన్నది. ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెళ్ళిపోయినది. నీ చెల్లెల్ని మాత్రం తీసుకొని వెడలి ఎవరికైనా ఇచ్చి పెండ్లి చేయమని చెప్పెను. ఆమె ఆజ్ఞ ప్రకారంగా నారాయణ భట్టు ప్రయాణమైనాడు. వారు ఊరి చివరికి వెళ్ళేసరికి కాశీకి వెడలిన నాగంభట్టు తిరుగు ప్రయాణమై ధనము మూట కట్టుకుని వస్తున్నాడట.
కొంత దూరము వచ్చేసరికి ఆయన ఊరు చివరకు వచ్చినారు. అక్కడ కోనేరు కనిపించినది. ఆ కోనేరులో కాళ్ళు కడుగుకొనుచుండగా ఎక్కడ నుంచో ఒక పెద్ద గరుడ పక్షి వచ్చి ఆ డబ్బుల మూటను ఎత్తుకొని పోయెను. అయ్యో అని నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వస్తూ ఉండగా కొంత దూరం వచ్చేసరికి నారాయణమ్మను నారాయణ భట్టును చూసి, అబ్బాయి అమ్మాయి మీరు సుఖంగా ఉన్నారా అని అడిగాను. ఏమున్నది నాన్నగారు, యథాప్రకారమునకు ఏమీ లోటు లేదు. మీరు వెళ్ళినది మొదలు కథ చెప్తాను వినుమంటే అమ్మ వినలేదు. కాబట్టి రామదేవునికి కోపం వచ్చి ఎలా వచ్చిన ఐశ్వర్యం అలాగే వెడలిపోయినది అని జరిగినదంతా తండ్రికి చెప్పెను. తల్లి ఆజ్ఞ ప్రకారం నారాయణమ్మను వెంటబెట్టుకుని వస్తున్నాను, మీ ఆజ్ఞ ఏమిటి నాన్నగారు అని అడగగా ఆ తండ్రి సరే అలాగే చెయ్యమని చెప్పి నాగంభట్టు విచారిస్తూ ఇంటికి వెడలినాడు. నారాయణ భట్టు నారాయణమ్మను వెంట నీడుకొని వెళ్ళుచూ ఉండెను. వెళ్ళగా వెళ్ళగా కొంత దూరము వెళ్ళేసరికి నారాయణ భట్టుకు ఒక బ్రాహ్మణుడు కనిపించెను. ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్ని ఇచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడిగాను. నాకు పెండ్లి వద్దు, పేరంటము అక్కర్లేదు అని చెప్పెను. మరలా కొంత దూరము పోయేసరికి ఇంకొక బ్రాహ్మణుడు కనిపించెను. నారాయణ భట్టు అతడితో, ఓ బ్రాహ్మణుడా, నా చెల్లెల్ని ఇచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా అని అడిగాను. నాకు పెండ్లి వద్దు, పేరంటము వద్దు, ఇదివరకే ఇద్దరు భార్యలు ఉన్నారు అనెను. మరలా వెళ్ళుచుండగా త్రోవలో ఒక పెద్ద పూల తోట కనిపించినది. ఆ తోటలో అన్నా చెల్లెళ్ళు కూర్చొని ramadevunikatha చెప్పుకుంటూ ఉండగా ఎక్కడ నుండో ఒక బ్రాహ్మణ యువకుడు వచ్చి పూలు కోసుకుంటూ ఉండగా ఆ యువకును చూసి, ఓ బ్రాహ్మణుడా, నీకు నా చెల్లెల్ని ఇచ్చి పెండ్లి చేస్తాను, చేసుకుంటావా అనెను. పెండ్లి చేస్తానంటే వద్దంటానా? కానీ మా గురువుగారు ఉన్నారు, వారి ఆజ్ఞ ప్రకారం ఆయన పెళ్లి చేసుకోమంటే చేసుకుంటాను అనెను. మీ గురువుగారు ఎక్కడ ఉన్నారని అడగగా ఫలానా తోటలో ఉన్నారని చెప్పెను. వెంటనే నారాయణ భట్టు గురువుగారి దగ్గరకు వెడలి, అయ్యా గురువుగారు, మీ శిష్యుడికి నా సోదరిని ఇచ్చి పెండ్లి చేస్తాను, తమరు ఒప్పుకుంటారా? అంతటా గురువు, బ్రహ్మచారి గృహస్థుణ్ణి చేస్తానంటే వద్దంటానా? కానీ వాడి దగ్గర చింతాకంత బంగారమూ లేదు, గోపాదమంత భూమియూ లేదు. మీకిష్టమైతే చెయ్యండి, కష్టమైతే మానండి అని పలికెను. అప్పుడు నారాయణ భట్టు గురువుగారికి దండం పెట్టి అలాగెక్కడికో వెళ్ళి 4 రాటలు తెచ్చి పందిరి వేసి గుచ్చిన ముత్యాల తోరణాలు కట్టి గుచ్చని ముత్యాలు తలంబ్రాలు పోసి 70 యాగాల నారాయణమ్మనిచ్చి పెండ్లి చేశాడు. వారక్కడనే కూర్చొని రామదేవుని కథ చెప్పుకున్నారట.
అలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఒక విప్రుడు వచ్చి, మీకు 4 ఎకరాల భూమి దారపోస్తాను, పుచ్చుకోవలసిందిగా చెప్పగా, అప్పుడు వారు, మేము రామదేవుని కథ చెప్పుకొనుచున్నాము కదా, అయితే పుచ్చుకుంటాము, మీకిష్టమైతే కూర్చొని కథ వినండి అన్నారు. కథ అయిన తరువాత ఆ బ్రాహ్మణుడు రాగి చెంబులో నీరు పోసి, ఫలానా తోటలో ఆస్తి ఉన్నది, అనుభవించమని 4 ఎకరాల భూమి వారికి దారపోసి ఆ విప్రుడు ఎక్కడికో వెడలిపోయెను. ఆ 4 ఎకరాలు భూమి అనుభవించుచు కథ చెప్పుకుంటూ అక్కడనే ఉన్నారు. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి ఆ ఊరి రాజుగారు ఒక భవనం కట్టించి కొంత ధనం పుణ్య దంపతులకు దారపోయాలని చూస్తున్నారట. ఎక్కడ వెతికినా సరైన పుణ్య దంపతులు దొరకలేదు. ఆ రాత్రి రామదేవుడు రాజు కలలో కనిపించి, ఫలానా తోటలో పుణ్య దంపతులు ఉన్నారు, వారిని తీసుకువచ్చి దారపోయండని ఆజ్ఞాపించారట. వారి ఆజ్ఞ ప్రకారం మరునాడు ఉదయమున లేచి 16 మంది బోయులను పల్లకిని పంపిరి. వారక్కడకు వెడలి, ఏమండోయ్, మా దేశపు రాజుగారు ఒక గృహము కొంత భాగము మీ ఇద్దరికీ దారపోస్తారట, మిమ్మల్ని వెంటబెట్టుకుని రమ్మని పంపిరి, కావున రావలసిందనిరి. మేము ramadevunikatha చెప్పుకొనుచుంటిమి, మీకిష్టమైతే కూర్చుని కథ వినండి అనగా, బోయలు కథ విన్న తర్వాత ఆ పుణ్య దంపతులను తీసుకుని వెడలి రాజుగారికి అప్పగించిరి. రాజు సంతోషముతో ఆ గృహము ధనము వారికి దారపోసి వెళ్ళిపోయిరి. అప్పుడు నారాయణమ్మ నారాయణ భట్టు ఆమె భర్త అక్కడ కూర్చొని ఆ గృహము ఆ ధనము 4 ఎకరాల భూమి అనుభవిస్తూ అక్కడ కథ చెప్పుకొనుచుండిరి. కొన్ని దినములయ్యేసరికి నారాయణ భట్టు, అమ్మాయి, నేనెన్ని దినములు ఇలా ఉండను, కాబట్టి నే వెళ్ళి రామదేవుని తీసుకుని వస్తాను, నీవు నీ భర్త కథని మానకుండా చెప్పుకోండి అని చెప్పి నారాయణ భట్టు ప్రయాణమై వెడలినట. నారాయణమ్మ ఆమె భర్త కథ చెప్పుకొనుచూ ఉండిరి. నారాయణ భట్టు కొంత దూరం వెళ్ళగా ఒక గ్రామము వచ్చినది. ఆ గ్రామములో ఒక గొల్లవాడు వడ్లు ఎండబోసుకుని కాపలా కూర్చుండెనట. ఆ గొల్లవాడిని చూసి, గొల్ల, ఈ గ్రామములోని విశేషాలేమిటి అని అడిగెను. ఏమున్నది బాబు, నేను పుట్టుకతోనే అంధుడను. మా వాళ్ళు వడ్లు ఎండబోసి నన్ను కాపలా కూర్చోమనగా కర్ర పుచ్చుకొని కూర్చుంటిని. నా అవస్థ ఇలా ఉంది బాబు అనెనట. నారాయణ భట్టు, ఒక కథ చెప్తాను వింటావా అని అడిగాను. అలాగే వింటాను చెప్పమనెను. ramadevunikatha వ్రత విధానమును చెప్పేసరికి గొల్లవానికి కొంచెం కళ్ళు కనిపించెనట. ఓహో, కథలోనే ఇంత మహత్యము ఉంది, వ్రతము చేసుకుంటే ఇంకెంత మహత్యము ఉంటుందో ఏ దైవానివో ఏ దేవుడివో నీవు చెప్పమనెను. అది రామదేవుని మహత్యము. 5 లక్ష్మీవారములు పూజ చేసి ఆవు నేతితో దీపం పెట్టవలెను. ప్రసాదము 5 ఉండలు చేసి రామదేవుని ముత్తైదువులకు, బ్రాహ్మణులకు, ఇరుగు పొరుగు వారికి ఇచ్చి భార్యా పిల్లలు తినవలెను అని వెడలిపోయెను. తిరిగి కొంత దూరము వెళ్ళేసరికి ఒక రాజు విచారిస్తూ ఉండెను. ఆ రాజును చూసి, ఏమి రాజా విచారిస్తూ ఉన్నారు అని అడిగెను. నాయనా, నా భార్యాబిడ్డలు పరారైనారు, నా రాజ్యము పరాయి రాజులు తీసుకునిరి, నా అవస్థ ఇలా ఉన్నది బాబు అని చెప్పెను. నేను ఒక కథ చెప్తాను వింటావా రాజా అని అడిగాను. అలాగే వింటాను, చెప్పవలసింది మహానుభావా అని రాజు చెప్పగా నారాయణ భట్టు ramadevunikatha అంతా చెప్పి వ్రత విధానమంతా వివరించెను. ఆ రాజుగారు వ్రతం చేసుకొనగా పరారైన భార్యాబిడ్డలు పరాయి రాజు తీసుకున్న రాజ్యము తిరిగి ప్రాప్తించెను. అప్పుడు రాజు సంతోషముతో నారాయణ భట్టును చూసి, ఏమండి మహానుభావ, మీరు ఏ దేవుడో చెప్పవలసినది, మిమ్మల్ని పూజ చేసుకుంటాము అని నారాయణ భట్టును అడగగా, దానికి నారాయణ భట్టు, నేను ఏ దేవుడను కాను, ఇది రామదేవుని కథా మహత్యము. మీరు 5 లక్ష్మీవారములు 5 ఆదివారములు పూజ చెయ్యమని చెప్పి వ్రత విధానమంతా చెప్పి మరలా కొంత దూరం వెళ్ళగా ఒక స్త్రీ విచారిస్తూ కూర్చొని ఉన్నది. ఆ స్త్రీని చూసి నారాయణ భట్టు, ఎందుకు విచారిస్తున్నావు తల్లి అని అడిగాను. అప్పుడు ఆమె, ఏముంది బాబు, చిన్నతనంలోనే పెండ్లి అయినది, నా భర్త దేశాంతరం వెడలినాడు. నా తల్లి తండ్రి అత్తమామలు కొన్నాళ్ళు చూసి ఎన్నాళ్ళు నిన్ను ఇలాగ చూస్తాము అని వదిలివేశారు. కాబట్టి నా అవస్థ ఇలాగ ఉన్నది బాబు అని చెప్పినది. అప్పుడు నారాయణ భట్టు, నేను ఒక కథ చెప్తాను వింటావా అనెను. అలాగే వింటాను బాబు చెప్పమన్నది. నారాయణ భట్టు రామదేవుని కథంతా చెప్పి వ్రత విధానమంతా చెప్పేసరికి దేశాంతరం వెడలిన ఆమె భర్త తిరిగి వచ్చాడు. తల్లి తండ్రి అత్తమామలు వచ్చారు. ఆమె సంతోషించి నారాయణ భట్టును చూసి, ఏమండి మహానుభావ, మీరు ఏ దైవానివో, మిమ్ములను మేము పూజ చేసుకుంటా చెప్పమని అడిగాను. ఇదంతా రామదేవుని కథా మహత్యము. 5 లక్ష్మీవారములు 5 ఆదివారములు మానకుండా పూజ చెయ్యమని కథ విధానమంతా చెప్పి కొంత దూరం వెళ్ళేసరికి ఒక గ్రామము వచ్చినది. ఆ గ్రామంలో ఒక ఇల్లాలి ఇంటికి వెళ్ళి, అమ్మా పూజ చేసుకుంటాను, కొంచెం ఇల్లు ఇస్తావా అని అడిగాను. మా ఇంటిలో మడియ ఆచారం కనుక కుదరదు, వీలు లేదు, వెడలిపొండు అన్నది.
అప్పుడు నారాయణ భట్టు కోనేరైనా చూపించు తల్లి అని అడిగెను. తూర్పు దిశ ఈశాన్యం మూలగా ఒక కోనేరు ఉన్నది, వెళ్ళమని చెప్పెను. అప్పుడు ఆ కోనేరు దగ్గరకు వెడలి స్నానం చేసి మడిబట్ట ఆరవేసుకుని ఇల్లు ఇవ్వమన్న ఇల్లాలి అరుగు వద్దకు వచ్చి తూర్పు దిశ ఈశాన్యం మూలగా పుచ్చుపీటకు పసుపు రాసి బొట్టు పెట్టి ఎందు రామదేవుని పటము పెట్టి కథ చెప్పుకొనుచున్నాడట. అంతలో ఆమె యువతలకు వచ్చి చూడగా నారాయణ భట్టు ఆమెకు తాంబూలము దక్షిణ ప్రసాదము ఇచ్చాడట. ఆమె పుచ్చుకొని లోపలికి వెడలిపోయెను. నారాయణ భట్టు కథ చెప్పుకొని అక్షంతలు తల మీద వేసుకొని ఇంటి మీద వేసి వెళ్ళిపోయెను. అతడు ఇలా వెళ్ళగానే ఆ ఇల్లు ఇంద్రభవనమైనది. అప్పుడు ఆయవారమునకు వెళ్ళిన తన భర్త తిరిగి వస్తే ఆ ఇల్లు తెలుసుకోలేడని ఆమె వీధి అరుగు మీద కావలి కూర్చుని ఉండెను. ఇంతలో ఆమె భర్త ఎడమూట పెడమూట వేసుకొని ఇల్లు కానక కంగారు పడి అక్కడ నిలబడి ఉండెను. ఆమె చూసి, ఇల్లు ఇదే, ఇలా రండి అని పిలవగా, ఇది మన ఇల్లు కాదు, నేను రానని పలకగా, ఇది మనిల్లే, ఇలా ఎందుకైనదో చెబుతాను వినండి. ఎక్కడి నుండో ఒక బ్రాహ్మణుడు వచ్చి పూజ చేసుకుంటాను, ఇల్లు ఇవ్వమని అడగగా నేను ఇవ్వనని చెప్తిని. అప్పుడు అతను ఒక కోనేరైనా చూపించమనెను. అప్పుడు నేను తూర్పు దిశగా ఈశాన్యం మూల కోనేరు ఉన్నదని చెప్పి తిని. అతడు కోనేరు దగ్గరికి పోయి స్నానం చేసి మడిబట్ట యార వేసుకొని మన అరుగు మీదకు వచ్చి ఒక పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి తూర్పు దిశ ఈశాన్యం మూలగా పెట్టి అందు రామదేవుని పటము పెట్టి పూజ చేసి ఆవు పాలు గోధుమ నూక పంచదార కలిపి ప్రసాదంగా ఉండలు చేసి రామదేవునికి నైవేద్యం పెట్టి కథ చెప్పుకొనుచుండెను. నేను బయటకు వచ్చేసరికి తాంబూలాది దక్షిణ ప్రసాదములు నాకు ఇచ్చినాడు. నేను లోనికి వెళ్ళిపోయి తిని అతడు కొన్ని అక్షంతలు తల మీద వేసుకొని మరికొన్ని అక్షతలు మన ఇంటి మీద వేసి వెళ్ళిపోగా ఇల్లు ఇలా ఇంద్రభవనంగా మారినది. ఇదంతా ప్రసాద మహత్యము అని పలికెను. ఆయన పూజ చేసుకుంటానంటే వద్దన్నావా నిర్భాగ్యురాలా పాపిష్టిదానా? అతడు ఏ దిశగా వెళ్ళాడో చెప్పు అనగా ఈశాన్యమూలగా వెళ్ళినాడని చెప్పింది. అప్పుడు ఆయన మూటలు అక్కడ పెట్టి నారాయణ భట్టును వెతుకుతూ బయలుదేరాను. కొంత దూరం వెళ్ళగా నారాయణ భట్టు ఆ బ్రాహ్మణునకు కనిపించెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ఏమండోయ్ మహానుభావ, మీరు మా ఇంటికి రావాల్సింది, మిమ్ము పూజించుకుంటామనెను. మీ ఇంటికి ఇప్పుడు రాను, రామదేవుని వెదుకుటకు వెళ్ళుచున్నాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అలా కాదు మహానుభావ, మీరు మా ఇంటికి వచ్చి పూజ చేసుకుంటానంటే మా వాళ్ళు ఇల్లు ఇవ్వనన్నారు కాబట్టి మాదే తప్పు, మా తప్పు క్షమించి మా ఇంటికి రావాల్సినది. మీరు ఏ దైవానివో చెప్పండి, మిమ్ము మేము పూజ చేసుకుంటామనెను. మీ ఇల్లు కాబట్టి మీరు ఇవ్వనన్నారు, మీ తప్పేమీ లేదు, నేను ఏ దేవుడను కాను. ఇదంతా ramadevunikatha మహత్యం. నీవు ఇంటికి వెడలి 5 లక్ష్మీవారములు 5 ఆదివారములు పూజ చేసుకోమని వ్రత విధానమంతా చెప్పెను. రామదేవుని వెతుక్కొని వచ్చేటప్పుడు నీ ఇంటికి తప్పకుండా వస్తాను అనెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడి ఇంటికి వచ్చి కథలోనే ఇంత మహత్యం ఉంది, వ్రతం చేసుకుంటే ఇంకెంత మహత్యం ఉంటుందోనని పూజ చేసుకుని కథ చెప్పుకొని అష్ట ఐశ్వర్యాలతో అష్ట సంపదలతో తులతూగుచూ ఉన్నారట. నారాయణ భట్టు ఎండనక వాననక తిండనక తిప్పలనక ఆకలనక దప్పికనక చెట్టనక పుట్టనక నీడనక భయమనక అర్ధరాత్రనక అరణ్యాలెంటబడి వెళ్ళుచూ ఉండగా కొంత దూరము వెళ్ళేసరికి నారాయణ భట్టు మూర్చిల్లి ముఖము తిరిగి పడిపోయెను. రామదేవునకు దయకలిగి ముసలి బ్రాహ్మణ వేషంతో వచ్చి నారాయణ భట్టు ముఖము తుడిచి లేవదీసి మంచినీళ్లు ఇచ్చి మా ఇంటిలో భోజనము చేద్దువుగాని రమ్మనెను. నేను భోజనం మాత్రం చెయ్యను, నేను రామదేవుని వెదుకుటకు వెళ్ళుచున్నాను, ఒక కోనేరు మాత్రం చూపించిన స్నానము చేస్తానన్నాడట. తూర్పు దిశ ఈశాన్య మూల ఒక కోనేరు ఉన్నది, వెళ్ళమన్నాడట. నారాయణ భట్టు ఆ కోనేరు వద్దకు వెడలి స్నానం చేసి పైకి వచ్చేసరికి అక్కడ ఇంద్రభవనంలా మారిపోయెను. లోపలికి వచ్చేసరికి సీతమ్మ వారు వెండి కంచాలు, వెండి పీటలు, వేడి కంచాలు కనిపించినవి. అప్పుడు నారాయణ భట్టుకు రామదేవుడు సీతమ్మ ఎదురై మా ఇంటిలో భోజనము చేదురుగాని రమ్మన్నారట. నేను భోజనం మాత్రం చెయ్యను, రామదేవుని వెదుకుటకు వెళ్ళుచున్నాను అన్నాడట. నేనే రామదేవుణ్ణి అని చెప్పెను. అయితే కావచ్చును మహానుభావ, నాకు దర్శనం కావాలి అని చెప్పగా అప్పుడు విష్ణుమూర్తి వక్షస్థలంబున వనమాలికతో మెరుపుతీగ వంటి లక్ష్మీదేవితో శంఖచక్ర గదాధరుడై నెమలిపించము ధరించి ప్రత్యక్షమైనాడు. అప్పుడు హరిని కూడా ఈ విధంగా స్తోత్రము చేసెను.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
అని స్తోత్రము చేయగా విష్ణుమూర్తి ప్రత్యక్షమైనాడు. అప్పుడు నారాయణ భట్టు రామదేవుడు ప్రత్యక్షమవ్వాలని కోరుకొనెను. ఆ శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమైన వెంటనే భక్తి పారవస్యంలో తేలిపోతూ
శ్రీమద్దివ్యమనీంద్ర చిత్తనిలయం సీతామనోనాయకం వాల్మీకోద్భవాక్పయోధిశశినం స్మేరాననం విస్మయం నిత్యం నీరద నీలకాయ కమలం నిర్వాణ సందాయకం శాంతం నిత్యమనామయం శివకరం శ్రీరామచంద్రం భజే
అని స్తోత్రం చేసేసరికి hanuma సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు సపరివార సహితంగా శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమైనాడు. అప్పుడు రామదేవుడు ఇప్పుడైనా భోజనం చేస్తావా అని నారాయణ భట్టును అడిగాను. అలాగే చేస్తానని, భోజనమైన తరువాత నాతో వస్తానని అభయహస్తమిస్తే భోజనం చేస్తాననెను. అప్పుడు ఆ సీతమ్మ తల్లి 4 కూరలు నవరకాల పిండి వంటలతో పంచభక్ష పరమాన్నాలు వండి వెండి కంచాలు పైడి పీటలు వేసి వారి బంధుకోటి పరివార సహితంగా నారాయణ భట్టుకు సీత మహాతల్లి భోజనం వడ్డించెను. అందరూ భోజనాలు చేసి లేచి కర్పూర తాంబూలము వేసుకున్న తర్వాత నాతో వస్తానని అభయహస్తం ఇచ్చినావు, కావున మా ఇంటికి నాతో రావలసినదని కోరెను. అప్పుడు నారాయణ భట్టు ముందు రామదేవుడు వెనక తాను బయలుదేరి వెళ్ళుచున్నారు. కొంత దూరం వెడలి నారాయణ భట్టు వెనుకకు తిరిగి చూసెను. అప్పుడు ఆ రామదేవుడు కనిపించలేదు. అంత నారాయణ భట్టు ముఖము తిరిగి మూర్ఛ వచ్చి నేల మీద పడిపోయెను. అప్పుడు రామదేవునకు దయ కలిగి ఓ ముసలి బ్రాహ్మణ వేషంలో వచ్చి నారాయణ భట్టు ముఖము తుడిచి లేవదీసి మంచినీళ్ళు ఇచ్చి, ఇలా పడిపోయినావు, నాతో నడవలేని వాడవు, నన్ను ఎందుకు రమ్మన్నావు అని అడిగాను. దేవా, నీ మహిమను బ్రహ్మాది దేవతలు, యోగీశ్వర్లు, మునీశ్వర్లు, తపస్సులు తెలుసుకోలేరు. మీ మహత్యం తెలుసుకొనుటకు నేనెంత వాడను? నా తప్పులు క్షమించి నాతో రావలసినదని రామదేవుని నారాయణ భట్టు ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు అలాగే వస్తానని, నీవు వచ్చుచున్నప్పుడు ఎవరి ఇళ్లకు వెళ్ళినావో వారి ఇళ్లకు నన్ను కూడా నీ భుజాలపై నెక్కించుకొని తీసుకొని వెళ్ళమనెను. అప్పుడు నారాయణ భట్టు రామదేవుణ్ణి భుజాలపై ఎక్కించుకొని కొంత దూరం వచ్చేసరికి ఇల్లు ఇవ్వనని చెప్పిన ఇల్లాలి ఇంటికి వచ్చిరి. అచ్చట ఆ ఇల్లాలు ఆమె భర్త కూర్చొని ramadevunikatha చెప్పుకొనుచూ ఉన్నారు. వారి భక్తికి మెచ్చి వారికి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇచ్చి కాపాడి రక్షించెను. మరి కొంత దూరం వచ్చేసరికి స్త్రీ ఇల్లు వచ్చెను. అచట వచ్చేసరికి స్త్రీ ఆమె భర్త కూర్చొని కథ చెప్పుకొనుచూ ఉన్నారు. వారికి ఐశ్వర్యములు ఆయురారోగ్యములు ఇచ్చి సిరి సంపదలు ఎడబాయకుండా ఇచ్చి వారిని రక్షించాడట.
మరికొంత దూరము వచ్చేసరికి గొల్ల ఇల్లు వచ్చెను. ఆ రోజు ఆదివారము. నారాయణ భట్టు చెప్పిన మాదిరి పూజ చేసుకొని కథ చెప్పుకొనుచూ ఉన్నారు. వారిని మెచ్చి ఐశ్వర్యములు ఆయురారోగ్యములనిచ్చి సిరి సంపదలు నెడబాయకుండా వారిని కాపాడి రక్షించినారట. ఇంకా కొంత దూరము వచ్చేసరికి చెల్లెలి ఇల్లు వచ్చినది. అక్కడ వారు ramadevunikatha చెప్పుకొనుచు బంగారపు తూగుటుయ్యాలలో ఊగుచూ ఉన్నారు. వారిని మెచ్చి ఆయురారోగ్యములు ఇచ్చి సిరి సంపదలు కాపాడి రక్షించినారట. అప్పుడు నారాయణమ్మ తమ ఇంటికి అన్నయ్య వచ్చినాడని కాళ్ళు కడుగుకొనుటకు నీళ్ళిచ్చి దాహానికి మజ్జిగ ఇచ్చి మర్యాద చేసినది. అప్పుడు నారాయణ భట్టు, అమ్మాయి, నన్నిలా మర్యాద చెయ్యనక్కర్లేదు, నేను రామదేవుని తీసుకుని వచ్చుచుంటిని. నీవు నీ భర్త మా ఇంటికి రావలెను, మనమందరము పూజ చేసుకుందాము అని చెప్పెను. అప్పుడు ఆమె సంతోషముతో అలాగే వస్తానెనెను. నారాయణమ్మ ఆమె భర్తతో నారాయణ భట్టు రామదేవునితో సహపరివారమందరూ బయలుదేరి వారి గ్రామం పొలిమేరకొచ్చేసరికి గ్రామంలోని వారు కొందరు చూసి పరుగున పోయి వారి తల్లిదండ్రులతో, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయి అమ్మాయి అల్లుడు ఇంకా ఎవరెవరో బయలుదేరి వచ్చుచున్నారు అని పరుగు పరుగున వెడలి చెప్పిరి. అప్పుడు నారాయణ భట్టు తల్లిదండ్రులు పరుగున వచ్చి సంతోషముతో కుమారుని కుమార్తెను కౌగులించుకోబోయారట. అప్పుడు నారాయణ భట్టు చూసి, అమ్మా, నన్ను ముట్టుకోనవద్దు, ఇప్పుడు నేను రామదేవుని తీసుకుని వచ్చుచూ ఉన్నాను. మీరు మన ఇంటికి వెళ్ళి నాలుగు మూలలు దులిపి నల్లగా అలికి తెల్లగా ముగ్గు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడాకుల తోరణాలు కట్టి ఒక పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి తూర్పు దిశ ఈశాన్య మూలగా ఉంచి రామదేవుని పటము పెట్టి గోధుమ నూక పంచదార ఆవు పాలు కలిపి ప్రసాదము 5 ఉండలు చేసి పూజకు అన్నీ సిద్ధం చేసి నాకు కబురు చెయ్యండి. అప్పుడు నేను రామదేవుని తీసుకొని వచ్చేదను అని చెప్పెను. వారు సంతోషమున ఇంటికి వచ్చి నాలుగు మూలలు దులిపి అలికి ముగ్గులు పెట్టి పచ్చగా పసుపు రాసి మామిడాకుల తోరణాలు కట్టి నాలుగు మూలలా వెతకగా ఒక పుచ్చుపీట కనిపించినది. ఆ పీటకు పసుపు రాసి బొట్టు పెట్టి కుమారుడు చెప్పిన ప్రకారముగా సిద్ధపరిచినారు. నీవు రామదేవుని తీసుకురమ్మని కుమారునికి కబురు పంపెను. అప్పుడు నారాయణ భట్టు సంతోషముతో రామదేవుని భుజములపై ఎక్కించుకొని ఆ గ్రామం నాలుగు వీధులు ఊరేగించి ఇంటికి తీసుకువచ్చి రామదేవునితో, తండ్రి, మా ఇంటిలో మీరు కుడిపాదము పెట్టవలెను అని ప్రార్థించెను. అప్పుడు రామదేవుడు వారి ఇంటిలో కుడిపాదము పెట్టేసరికి పెద్ద ఇంద్రభవనంగా మారిపోయినది. అప్పుడు నారాయణ భట్టు రామదేవునితో ఈ విధంగా అనెను.
అపరాధిని కాబట్టి నాకు ఉన్న ఈ పుచ్చుపీటయే సింహాసనమనుకుని దయయుంచి తమరు కూర్చుండవలసినదని వినయంగా ప్రార్థించెను. ఆ మాట రామదేవునకు జాలి కలిగి ఆ పీట మీద కూర్చుండేసరికి అది వజ్రాలు వైడూర్యాలు కెంపులు మాణిక్యాలతో చేసిన బంగారపు సింహాసనముగా మారినదట. అందు hanuma, సీత, లక్ష్మణ, భరత శత్రుఘ్నాది సపరివార సహితంగా శ్రీరామచంద్రమూర్తి తన ఇంటిలో ఆసీనులై వెలిసినారట. అప్పుడు రామదేవుని వ్రతం చేసుకుందాం అనేసరికి అంతలోనే ఎక్కడ నుండో ఒక బీద బ్రాహ్మణుడు వచ్చి, ఏమండోయ్ నాగంభట్టు గారు, మీ అబ్బాయికి మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాం, ఒప్పుకుంటారా అని అడగగా, పెళ్లి చేస్తానంటే వద్దంటానా బాబు, అలాగే చేసుకుంటాము అనెను. నాగంభట్టు గారు పచ్చని పందిర్లు వేయించి గుచ్చిన ముత్యాల తోరణాలు కట్టి గుచ్చని ముత్యాలు తలంబ్రాలు పోసి 70 యాగాల నారాయణ భట్టు పెళ్లి చేసెను. నారాయణ భట్టు పెళ్ళైన తరువాత నాగంభట్టు భార్య, నారాయణ భట్టు భార్య, నారాయణమ్మ, ఆమె భర్త వారంతా రామదేవుని వ్రతం చేసి 5 లక్ష్మీవారములు, 5 ఆదివారములు పూజ చేసి నైవేద్యము పెట్టి కథ మానకుండా చెప్పుకొనుచుండిరి. వారి భక్తికి మెచ్చి ఆ రామదేవుడు సదా వారిని రక్షించినాడు. ఈ నోము ప్రపంచమంతా నోచిన వారందరూ అష్ట ఐశ్వర్యవంతులై సుఖముగా నుండిరి.